అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
భక్త మహాశైలకు విజ్ఞప్తి. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో గోకుల తిరుమల పారిజాతగిరిపై వేంచేసి ఉన్న పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో లైలా గ్రూప్ చైర్మన్ మరియు మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీమాన్ గోకరాజు గంగరాజు గారి యొక్క సౌజన్యంతో నిర్మించబడిన ప్రదక్షిణ మార్గము జూలై నెల ఇరవై ఆరవ తేదీ నాడు శనివారం ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు పారిజాతగిరి ప్రదక్షిణ మార్గాన్ని ప్రారంభించబోతున్నారు. శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి యొక్క ప్రియ శిష్యులు శ్రీ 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 త్రిదండి రామానుజ అహోబిల రామానుజ జీయర్ స్వామివారి యొక్క కరకమలముల ద్వారా ప్రారంభించబడును. ఈ కార్యక్రమంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుని ఉత్సవమూర్తులకు విశేషమైన తిరువీధి ఉత్సవం, భక్తుల గోవిందనామ స్మరణలు, మంగళ వాయిద్యములు, హరే శ్రీనివాస బృంద కోలాటములతో గిరి ప్రదక్షిణ ప్రారంభ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగును. పరమ పవిత్రమైన గోకుల తిరుమల పారిజాతగిరి క్షేత్రంలో జరిగే ఈ గిరి ప్రదక్షిణ ప్రారంభ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుకుంటున్నాం. గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీనివాసుని దర్శించండి, సకల శుభాలను పొందండి. ఆహ్వానించువారు కార్యనిర్వహణాధికారి, దేవాదాయ ధర్మాదాయ శాఖ, గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం మరియు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు.